హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చి చేపల పులుసు తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. చేపలు తినడం వల్ల ఏంటంటే అండి హార్ట్కి మంచిదన్నమాట. అలానే చేపలు అందరూ తెచ్చుకుంటారు, కానీ ఎలా వండాలనేది తెలియదు అనమాట. పులుసు ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇక్కడ నేను 1.5 కిలోన్నర చేపలు అయితే తీసుకున్నానండి. తీసుకొని వీటిని పైన బ్లాక్ ఉంది కదా, అంటే అంతా పోదు, కొంచెం రుద్దండి రాయికి కానీ. మీకు రాయి అందుబాటులో లేకపోతే మన ఉల్లిపాయలు తురుముకునేది ఉంటుంది కదండి, దానికి వేసి కూడా మనం రుద్దేయచ్చు అనమాట. అదే గ్రేటర్ ఉంటుంది, దాంతో రుద్దేసుకోవచ్చు. కొంచెం బాగా క్లీన్గా కడిగేసుకోండి. కొంచెం సేపు రుద్దుకొని ఆ పొలుసు ఉంటుంది కదా, పొలుసు పోయేంత వరకు రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ముక్కల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, అలానే కారం వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ముక్క అనేది గట్టిపడుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, అలానే టమాటాలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకోవాలి. మరి మెత్తగా కాదండి, కొంచెం బరకగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత లవంగాలు, చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే నీచు వాసన అనేది ఎక్కువ బయటికి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం పేస్ట్ నూరు పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసాను. ఇలా వేసేసిన తర్వాత బాగా వేయించుకోవాలి దీన్ని. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలన్నట్టు. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ముక్కల్లో వేసాం కదండి. ఇక్కడ చూసుకొని వేసుకోండి, మళ్ళీ సరిపోకపోతే లాస్ట్లో పులుసులో మళ్ళీ వేసుకోవచ్చు చూసుకొని. చూస్తున్నారా, ఇక్కడ మనకి బాగా దగ్గరికి అయిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయి. ఇప్పుడు దీంట్లోకి కారం, మీరు ఎంతైతే స్పైసీ తినగలుగుతారో అంత కారం వేసుకోండి. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు మధ్యలో ఘాట్లు పెట్టుకొని అవి కూడా వేసుకుంటున్నాను. ఇంక పచ్చిమిరపకాయలు మీ ఇష్టం అండి, స్పైసీని బట్టి వేసుకోండి ఎన్నైనా కానీ. ఇక్కడ వచ్చేసి బాగా కారం ఉండేటి అండి, మేము ఒక 8 కాయల వరకు వేసుకున్నాము. తర్వాత వచ్చేసి దీంట్లోకి ధనియాల పొడి, అలానే గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలా వేసుకున్నాము. ఇంకా గరం మసాలా ఆప్షన్ అండి, ఫిష్ మసాలా వేస్తే ఇంకా గరం మసాలా అవసరం లేదు, కానీ మేమైతే కొంచెం వేసుకున్నాం. మరేం ప్రాబ్లం ఉండదండి, ఏది తిన్నా మనకి మసాలాలన్నీ కూడా మన బాడీకి మంచిదే, పెద్ద ఏం చెడు చెయ్యవు కదా, వేసుకోండి, మరేం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత చేప ముక్కల్ని వేసేస్తున్నాము. ఇందులో చేప ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఎక్కువ గరిటె పెట్టి కలపకూడదండి దీన్ని. ఇప్పుడు చింతపండు గుజ్జు, మీరు ఎంత పులుపు తినగలుగుతారో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ మొత్తం ఉట్లు అన్నీ కదా, అందుకని కొంచెం ఎక్కువనే నానబెట్టుకొని జ్యూస్ అంతా కూడా తీసుకొని మన పులుసులో అయితే వేసేసుకుంటున్నాము. మరి ఎక్కువ పులుపు వచ్చినా బాగోదు, అలా అని తగ్గినా బాగోదు, అందుకని మీడియంగా చూసుకొని వేసుకోండి. మనం చేప ముక్కలు తీసుకునే దాన్ని బట్టి.
ఇలా ఇందులో ఏంటంటే ఇంక వాటర్ వేయమన్నమాట, పులుసుతోటే వండుతామన్నమాట చేపల్ని. ఇలా గుడ్డ పెట్టుకొని తిప్పుతూ కలుపుకోవాలి. గరిటె మాత్రం ఎక్కువ పెట్టకండి. పులుసు సగం ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఉడకనివ్వాలి. పులుసు మీకు ఎంతైతే కావాలో చిక్కగా అంతసేపు ఉడకనిచ్చి స్టవ్ ఆపుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేస్తున్నాను. పులుసుల కూరలకి బాగుంటుందండి జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే. ఇప్పుడు చూస్తున్నారుగా, కొంచెం లైట్గా ముక్కల్ని జస్ట్ అలా కలిపి మనకి చిక్కబడేంత వరకు చెప్పాను కదా, ఎంత చిక్కగా అయితే కావాలో అంత చిక్కగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వేడి వేడి పులుసు తింటే జలుబు అయిన వాళ్ళకి కూడా జలుబు తగ్గిపోద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.